మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం మిత్రులారా. Telugu online class, Telugu basic class అనేటువంటిది March third నుంచి ప్రారంభమవుతుంది. మార్చ్ మూడవ తారీఖు నుండి. కాబట్టి మిత్రులు ఎవరైనా ఆసక్తి గలవారు ఉంటే ఈ స్క్రీన్ పైన కనబడే ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు మిత్రులారా. ఓకే, ఇంకోటి, ఈ ఆన్లైన్ క్లాస్లో భాగంగా నేనేం చెప్తాను అంటే వర్ణమాల నుంచి అడ్వాన్స్ లెవెల్లో చెప్తాను క్లాసెస్. కాబట్టి మీరు ఈ క్లాసెస్ని ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ఆన్లైన్ క్లాస్లో భాగంగా నేను వర్ణమాల నుంచి చెప్తాను. వర్ణమాల, అందులోని అక్షరాలు, పదాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్త అక్షరాలు, గుణింతాలు, ఓకే, గుణింత పదాలు, వీటికి సంబంధించిన వాక్యాలు, text book reading, news paper reading, ఇలా అన్నీ ఒక క్రమానుసారంగా మీ ముందుకు ఒక కోర్సు రూపంలో తీసుకురావడం జరుగుతుంది. ఈ క్లాసెస్ అన్నీ కూడా జూమ్ ద్వారా ఉంటాయి. జూమ్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. లైవ్గా క్లాసెస్ ఉంటాయి. నేనే లైవ్గా మీ ముందుకు వచ్చి చెప్తూ ఉంటాను. రికార్డెడ్ క్లాసెస్ అంటూ ఏమీ ఉండవు. నేనే లైవ్గా మీకు చెప్తుంటాను. మీకు రికార్డెడ్ వీడియోస్ అవి కావాలనుకుంటే మన ఛానల్లో చాలా నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ని చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు మిత్రులారా. ఓకే, ఈ కోర్సుకు సంబంధించినటువంటి వివరాల కోసం, ఫీజు గురించిన వివరాల కోసం మీరు స్క్రీన్ పైన కనబడే ఈ నంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి మిత్రులారా. Okay, thank you very much.